విశాఖ పర్యటనకు వచ్చిన రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూర్మన్నపాలెం ఉక్కు దీక్షా శిబిరానికి వచ్చి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా షర్మిల ఉక్కు కర్మాగార పరిస్థితిపై పోరాట కమిటీ నాయకులను అడిగి తెలుసుకున్నారు. కార్మికులకు ఇస్తున్న అరకొర జీతాలు, ఒప్పంద కార్మికుల తొలగింపు, యాజమాన్య ఏకపక్ష నిర్ణయాలు తదితర సమస్యలను కార్మిక సంఘాల నాయకులు ఆమె దృష్టికి తెచ్చారు. దీనిపై షర్మిల స్పందిస్తూ వచ్చే నెలలో విశాఖ పర్యటనకు వచ్చినప్పుడు కూలంకుషంగా కార్మిక నాయకులతో చర్చించి కార్యాచరణ రూపొందిద్దామని తెలిపారు. కార్మిక పోరాటానికి కాంగ్రెస్ పూర్తి మద్దతు ఉంటుందని తెలిపారు. అనంతరం ఉక్కు పోరాట కమిటీ అఖిలపక్ష ఒప్పంద కార్మిక సంఘాల నాయకురాలు షర్మిలకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు D Adinarayana, J Ayodhyaram, PV Ramanamurthy, KSSN Rao, Varasala Srinivasarao, J Ramakrishna, Nammi Ramana, మంత్రి రవి, వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఉద్యమం 1533 రోజులు చేరుకున్నది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు టెంట్కి విచ్చేసి ఈ కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు విషయాన్ని, అలాగే గత 8 మాసాలుగా ఉద్యోగులు సరైన జీతాలు ఇవ్వడం లేదు, ఉద్యోగుల తాలూకా హక్కులన్నీ కూడా కట్ చేసుకుంటూ బుల్డోజ్ చేస్తా ఉన్న నేపథ్యంలో కూడా కార్మికులు మొక్కవోని దీక్షతో 100% ఉత్పత్తి చేస్తూ మీరు ఇచ్చిన టార్గెట్ చేరుకుంటూ గడిచిన 4 మాసాల్లో 10,000 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ తీసుకొచ్చాం.
నన్ను ఎప్పుడైనా ఒకటి తెలుసు అంటాం కదా.
ఇదే పద్ధతిలో రా మెటీరియల్ మీరు సరఫరా చేస్తే ఈ ఆర్థిక సంవత్సరం 40,000 కోట్ల దిశగా ముందుకు పోయేదానికి కార్మిక వర్గం మా మిషన్లు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి, ఇది కాకుండా కార్మికుల్ని మానవ శక్తిని మొత్తం ఉపయోగించుకొని మూడో బ్లాస్ట్ కూడా స్టార్ట్ చేసి 7.5 మిలియన్ టన్నుల వైపు వెళ్లాల్సిన యాజమాన్యాలు ప్రభుత్వాలు మానేసి కాంట్రాక్ట్ కార్మికులు రోడ్ల మీద నెట్టేయడానికి ఖండిస్తా ఉన్నాం.
అదేదో నాలుగు పాయింట్లు కొట్టేస్తే.
కాబట్టి ఏ ఒక్క ఉద్యోగిని కూడా మీకు అవసరం లేకపోతే రిక్రూట్ చేసుకోవడం మానేయండి తప్ప కాంట్రాక్ట్ కార్మికులు తీసేయద్దని చెప్పేసి డిమాండ్.